విజయవాడలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద హత్యాయత్నం జరిగినప్పుడు ఓ అప్పుడు జరిగినటువంటి ఆ రాళ్ల దాడి మీద, ఆ రాయితో తన మీద దాడి చేయడం మీద పంచులు, సెటైర్లు, ఎటకారం ప్రదర్శించిన దగ్గర నుంచి సీన్ కట్ చేస్తే ఈ రోజుకు తెలుగుదేశం పార్టీలో కీలకమైన నాయకులుగా వచ్చే ఎన్నికల్లో పోటీ చేయబోయే అభ్యర్థిగా ప్రకటించుకోబడ్డటువంటి ఒక టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యుడు కూడా నేరుగా అజ్ఞాతంలోకి వెళ్ళేంతవరకు పరిస్థితులు. అందుకే నేను ఆ రోజే చెప్పాను, కొండగిరి డాష్లు అయిపోతారు, ముఖ్యమంత్రి మీద అటాక్ అంటే మామూలు విషయమా, మొదట కండెమ్ చేయండి, తర్వాత మీ పొలిటికల్ విమర్శలు ఏమైనా ఉంటే చూసుకోండి అని చెప్పి. సీన్ కట్ చేస్తే ఏమైంది, ఇద్దరిని గుర్తించారు, ఐదు మందిని ఇంకా విచారిస్తున్నట్లున్నారు. మోస్ట్ ప్రాబబ్లీ ఈరోజు పోలీసులు అయితే నిందితులను ప్రవేశపెట్టబోతున్నారు. మొత్తం ఏం జరిగింది అనే గూడు పుటాన్ని ప్రజల ముందుకు ఉంచబోతూ ఉన్నారు. ఆల్మోస్ట్ ఈరోజు మీడియా సమావేశం పెట్టచ్చు. అండ్ ఇప్పుడు ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి ఎన్నికల ప్రధాన అధికారికి ఎప్పటికప్పుడు పోలీసులు అప్డేట్స్ ఇస్తూ ఉన్నారు. ఆయనకున్నటువంటి అనుమానాలు కూడా పూర్తిగా నివృత్తి చేసినట్టున్నారు. ఇప్పుడు ఆయన దగ్గర నుంచి కనుక కంప్లీట్గా గ్రీన్ సిగ్నల్ వస్తే, అంటే ఎలక్షన్ ప్రధా అంటే ఎలక్షన్ కమిషన్ నుంచి గ్రీన్ సిగ్నల్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళ గ్రీన్ సిగ్నల్ లేకపోతే ఏం చేయలేరు. వాళ్ళ గ్రీన్ సిగ్నల్ ఇవ్వాలి, వాళ్ళకి అన్నీ కూడా బ్రీఫ్ చేసేసారు, అన్ని వివరాలు వాళ్ళ ముందు ఉంచారు. ఇంకా కొన్ని అనుమానాలు ఉన్నాయంటే అవి కానీ నివృత్తి చేశారు, ఎవ్రీథింగ్ క్లియర్. మరి ఇప్పుడు గ్రీన్ సిగ్నల్ ఇస్తే మీడియా సమావేశం పెడతారు. ఆ తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యుడు అండ్ విజయవాడ కీలకమైన నియోజకవర్గం నుంచి పోటీ చేయబోయే ఆ వ్యక్తి కూడా అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. ఆయన దగ్గర పనిచేసే వాళ్ళే ఇందులో ప్రధాన నిందితులుగా తేల్చారు. అండ్ ఆ వ్యక్తి ఇచ్చినటువంటి కాంటెంపరీ స్టేట్మెంట్స్ కూడా ఏవైతే ఉంటాయో ఆయన ఇచ్చినటువంటి ఒకటోసారి వాళ్ళ అన్న క్యాంటీన్ నుండి తీసేశారంట, దాడి రాయి సిరేసిన అన్నాడు, వంద రూపాయలు ఇస్తామని చెప్పి మూడు వందలు ఇస్తామని చెప్పి పిలుచుకొచ్చారంట, మూడు వందలు ఇవ్వలేదంట. వంద రూపాయలు ఇచ్చా ఇస్తామని చెప్పి పిలుచుకొచ్చారంట, వంద రూపాయలు ఇవ్వలేదంట, వాళ్ళు చెప్పారు నాకు. కామెడీ, పిచ్చ కామెడీ. ఇవన్నీ కూడా ఒకే సెంటెన్స్లో ఇచ్చిన స్టేట్మెంట్స్. ఆయన మూడు వందలు ఇస్తామన్నారు, వంద ఇస్తామన్నారు, అన్నా క్యాంటీన్ కూల్ చేశారని చెప్పి కోపంతో రాయి విసిరేశాడు నాకు చెప్పారు. అసలు పాయింట్ నెంబర్ వన్, ఆయన పోలీస్ కస్టడీలో ఉంటే, అంటే పోలీసు వాళ్ళ అదుపులో ఉంటే ఈయనకి ఎట్లా చెప్పారు అన్నది పాయింట్ టూ. ఒకవేళ అంతకు ముందే చెప్పి ఉండింటే బాధ్యతాయుతమైన ప్రజాప్రతినిధిగా మీరెందుకు పోలీసులకు చెప్పలేదు అన్నది ఇంకొక పాయింట్. అండ్ ఇప్పుడు ఈయనే ఇంతకు ముందే దీని మీద ఓ ఎటకారాలు సెటైర్లు ప్రదర్శించారు ఆ కీలకమైన నాయకుడే. సీన్ కట్ చేస్తే ఇక్కడికి వచ్చి ఆగింది. ఇఫ్ తనను కనుక పోలీసులు అరెస్ట్ చేస్తే పొలిటికల్ దుకాణం క్లోజే. ఇంకా టీడీపీ మరి ఇంక మరో అభ్యర్థిని ఏమైనా కనుక చూసుకుంటారు.
అక్కడ నుండి మరి ఏం జరుగుతుందో తెలియదు. బట్ ఇప్పుడు కంప్లీట్గా బంద్ అయితే ఎలక్షన్ కమిషన్ కోర్టులోకి వెళ్ళింది. సో వాళ్ళు గ్రీన్ సిగ్నల్ ఇస్తే పోలీసుల మీడియా సమావేశం ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారి హత్యా ప్రయత్నం వెనుకున్నటువంటి సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరు మొత్తం తేలబోతోంది. ఈ ఎటకారం ప్రదర్శించినటువంటి గొంతులు నాలుకలు, ఈ గొంతులు నాలుకలు చీరి చీ చీరి చీరి వాళ్ళది వాళ్ళు చీల్చుకోవాలి, చీల్చుకోవాలి పట్టుకొని. ముఖ్యమంత్రి మీద అటాక్ అంటే కామెడీ అయిపోయింది బేసిక్ సెన్స్ లేని వాళ్ళందరికీ కూడా.